ఓకే ఫ్రెండ్స్, రాగండి పడ్డది, రాగండి చేప పిల్ల. ఇదిగో తిరిగా చెప్పి ఫోటోలు ఉన్నది.
ఓకే ఫ్రెండ్స్, రాగండి పడ్డది, రాగండి చేప పిల్ల. ఇదిగో తిరగా ఫోటోలు ఉన్నది. రాగండి పిల్ల పడ్డది. పొద్దున అనంగా వస్తే ఇప్పుడే పడ్డది చేప ఒకటి. అసలు పడతలేదు చేపలు లాగట్లా. చూశారుగా ఫ్రెండ్స్, చిన్న చేప పడ్డది, చిన్నది ఒక్కటే పడ్డది, ఇప్పుడే పడ్డది. అది కూడా చిన్నది పడ్డది, పావు కిలో సుమారు రాగండి పడ్డది. ఇంకేం పడలేదు, పొద్దు నుంచి వచ్చాం. ఇగో డబ్బాలు కూడా వేసింది చూడండి, ఒకటే ఒకటి పడ్డది. మనకు కావాలంటే గాలాలు అన్నీ తెప్పిస్తున్నాను, స్టిక్కులు గాలాలు మొత్తం. మనకు కావాల్సిన వాళ్ళు కావాలనుకుంటే నాకు తెలియపరచండి. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. తెప్పించినాక మీకు స్టిక్కులు కావాలంటే స్టిక్కులు, పీటర్లు కావాలంటే పీటర్లు, గాలాలు కావాలంటే గాలాలు, వైర్లు కావాలంటే వైర్లు, మంచి నెంబర్ 1 కంపెనీ వైర్లు తెప్పిస్తాను. మీరు తీసుకుంటానని నాకు మెసేజ్ పెడితే నేను తెప్పిస్తా. హాయ్ ఫ్రెండ్స్, మనకి రెండు చేపలు పడ్డాయి. రెండు అంటే రెండే పడ్డాయి, చిన్నవి చూపిస్తాను.
ఇగో ఫ్రెండ్స్, రెండు రెండు పడ్డాయి చేపలు, చిన్నవి. నీళ్ళు అస్సలు బాగోలేదు, బాగా పచ్చగా ఆకుపచ్చ కలర్లోకి వచ్చేసినాయి. నీళ్ళు తేడాగా ఉంది, చేపలు లాగట్లేదు. పాపం మాకన్నా రెండు పడ్డాయి కానీ వాళ్ళకి ఏమి లేవు. పక్కన చేపలు పట్టే వాళ్ళకి, మాకు పడ్డాయి. ఇగో వదిలిపెట్టేద్దాం. అంటే చిన్న చిన్న వాటిని చంపొద్దు, వదిలిపెడితే అవి పెద్దవి అవుతాయి. చిన్నవి పావు కిలో అరకిలో ఉంటుంది, వదిలిపెట్టండి. ఇగో ఇదే గండు పక్క అంటే చూసే ఉంటారు గండు పక్క. చూడండి, అది గండు పక్క, చిన్న చేప. ఇట్లాంటి చంపొద్దు, ఎందుకంటే మనం చంపితే ఇటు పెద్దగా కూర కూడా కాదు అని ఇటు వదిలిపెట్టేయండి. మీకు నేను స్టిక్లు అవి తెప్పిస్తా అన్నా కదా, మనకి మంచి పంపిస్తా అన్నారు. స్టిక్కులు కానీ, కప్పలు కానీ, వైర్లు కానీ ఏమైనా సరే ఆన్లైన్లో ప్రాజెక్ట్ తేడా వస్తుందని మనం పంపుతా అన్నారు. మీలో తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆసక్తి ఉంటే, మీరు ఎంతమంది చెబుతారో దాన్ని బట్టి స్టిక్కులు కానీ, వైర్లు కానీ, కప్పలు కానీ, పాపస్ కానీ, పీటర్లు కానీ, ఉచ్చగాలాలు కానీ ఏవైనా సరే మొత్తం తెప్పిస్తా. నాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే నేను దాన్ని బట్టి తెప్పిస్తా. మీకు ఏ రాడ్లు కావాలో కంపెనీ రాడ్లు చెబితే తీసుకునే వాళ్ళు ఉంటే, మేము కూడా పట్టాలి అనుకుంటే మంచి చూసి మన కళ్ళ ముంగల చూసి కొనుక్కుంటే తలకాయ నొప్పి బాగుంటాయి రాడ్లు. లేదనుకో ఆన్లైన్లో తెప్పించుకుని, నేను 2 సార్లు ఆన్లైన్లో తెప్పించుకొని మోసపోయా. అట్లా మోసపోవద్దు. నేను మనకు పంపిస్తా అన్నారు. చూసి మీకు నచ్చితే చూసి నా కాడికి వచ్చి తీసుకునేటట్టయితే నాకు అమ్మటే మెసేజ్ పెట్టండి ఫోన్లో. నేను నెంబర్ కూడా ఆన్లైన్లో ఇస్తా. కామెంట్లో పెట్టారంటే నాకు అర్థమైపోద్ది. తెప్పి అన్నా అని మీరు తెప్పిమంటే తెప్పిస్తా. మీరు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిది అత్త మనకి తెలిసిన ఆయన మంచి పంపిస్తా అన్నాడు. అతను కూడా యూట్యూబరేను, పంపిస్తా అన్నాడు. మీకు నచ్చితే నేను తెప్పిస్తా. బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం. ఇగో తీసేసాం, చేపలు పడతలేదు, వెళ్ళిపోతున్నాం. బాయ్.